Hi అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో ఈజీగా బ్యాచిలర్స్ అండ్ బిగినర్స్ కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఫిష్ ఇగురండి, చేపల ఇగురు ఎలా చేయాలో చూపించడానికి వచ్చేసాను. సో స్టార్ట్ చేద్దాం. నేను ఈ విధంగా ఒక హాఫ్ కేజీ వరకు చేప ముక్కలు తీసుకొని అందులో కొద్దిగా పసుపు, సరిపడా ఉప్పు అండ్ 1 టేబుల్ స్పూన్ వరకు, 1 నుంచి 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసి పక్కన ఉంచేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దీంట్లో ఒక 5 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ధనియాలు అండ్ 1 ఇంచు దాల్చిన చెక్క అండి. ఈ మసాలాలు మాత్రమే చాలా చాలా తక్కువ మసాలాస్ యూస్ చేసి అయితే మనం ఈరోజు చేసుకోబోతున్నాం. సో ఇవన్నిటిని ఏం ఫ్రై చేయక్కర్లేదండి, ఇలా పచ్చిగానే కొద్దిగా వాటర్ పోసుకొని ఫైన్గా అయితే బ్లెండ్ చేసేసుకుందాం. సో ఈ విధంగా రెడీ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అడుగు మందంగా ఉండేది తీసుకోవాలండి కొంచెం. సో అందులో ఒక పావు కప్పు వరకు ఆయిల్ తీసుకొని అందులో ఫస్ట్ అయితే ఈ విధంగా పొడవుగా చీల్చున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక మీడియం సైజు ఆనియన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మిక్సీలో పేస్ట్ పట్టైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా వేసుకొని దీన్ని మన ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా కలర్ మారి కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. సో చూసారు కదా, ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్ అయిపోయి కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 to 3 minutes వరకు బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టించుకున్న పేస్ట్ని కూడా వేసి ఇప్పుడు ఇది కూడా పచ్చివాసన అనేది పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. చూసారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ మనకి ఫిష్ ఇగురైతే ఏదైతే ఉందో అది చాలా చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. మీకు ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. సో చూసారు కదా, మన మసాలా కూడా వేగిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. సో ఈ స్టేజ్లో మనం తీసుకున్న ఫిష్ని కూడా మ్యారినేట్ చేసి ఉంచుకున్న ఫిష్ని కూడా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా ఆనియన్స్ అండ్ ఈ ఫిష్ పీసెస్ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి రెండింటిని. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక 5 మినిట్స్ అలా వదిలేయాలండి. మీరు ఈ స్టేజ్లో మాత్రమే గరిటె పెట్టి కలుపుకోవాలండి. తర్వాత మీరు గరిటె పెడితే మన చేప ముక్కలు అనేవి విరిగిపోతాయండి. చాలా కేర్ఫుల్గా తిప్పుకోవాల్సి ఉంటుంది. సో ఒక 2 మినిట్స్ అయ్యాక మళ్ళీ సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని ఇప్పుడు ఇందులో మన ఇగురికి సరిపడా కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. మరీ ఎక్కువ కూడా యాడ్ చేసేయకూడదు. ఈ విధంగా కొద్దిగా చాలా కలర్ చేంజ్ అయ్యాక టర్న్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా వాటర్ అయితే యాడ్ చేసుకొని కుక్ అవనిద్దామండి. మన చేపల ఇగురునైతే ఈ విధంగా మాత్రమే మిక్స్ చేసుకోవాలండి. ఇది దీని తర్వాత అసలు గరిటె అనేది పెట్టకూడదు. మీరు పొరపాటున గరిటె పెట్టినా మనకి చేప ముక్కలు అనేవి విరిగిపోతాయండి. సో చూసారు కదా, ఈ విధంగా మనం వేసిన వాటర్ దగ్గర పడేంత వరకు, కర్రీ అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. సో చూసారు కదా, ఒక 10 to 15 minutes తర్వాత మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ దగ్గర పడుతుందండి. ఇప్పుడు ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ కర్రీని అయితే దగ్గర పడేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మన కర్రీ దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతేనండి, చేపల ఇగురు రెడీ అయిపోయింది. వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. సో చూసారు కదండి, మీరు కూడా ట్రై చేయండి.
ఈ విధంగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన వేడివేడిగా చేపల ఇగురు అయితే రెడీ అయిపోయిందండి.
మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
చూడండి, చక్కగా ఉడికిపోయింది.